ఇకపోతే ఇక్కడ రేపే ఫైనల్ ఫేజ్, 17వ లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్. 17 లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్, 8 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్నికలు. బరిలో మొత్తం 940 మంది అభ్యర్థులు. వారణాసి నుంచి మోదీ, మండి నుంచి కంగన పోటీ. ఇక ఇప్పటి వరకు అయితే 7 దశల్లో పోలింగ్ నిర్వహించాలని చెప్పి ఈసారి ఎన్నికల కోడ్ నిర్వహించిన ప్రణాళిక ప్రకారం 7 దశల్లో పోలింగ్ నిర్వహణ జరిగింది. రేపటితో కూడా చివరి దశ పోలింగ్ కార్యక్రమం ముగుస్తుంది. ముగిసిన వెంటనే 4వ తారీఖు నాడు దేశం మొత్తం కౌంటింగ్ మొదలై 4వ తారీఖు నాడు 3 గంటల వరకు ఖచ్చితమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉన్నది. దాంతోపాటు ఏంటంటే ఈసారి ప్రతి చోట త్రిముఖ పోటీ అనేది జరిగింది. ఎందుకు త్రిముఖ పోటీ జరిగిందంటే అక్కడ ప్రాంతీయ పార్టీతో పాటు దేశ రాజకీయాలను ఆటాడుకునే కాంగ్రెస్ ఒకవైపు, బీజేపీ ఒకవైపు, ప్రాంతీయ పార్టీ మరోవైపు. ఇలా ప్రాంతీయ పార్టీతో కూటమి ఏర్పరచుకొని ఈ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలు కొన్ని చోట్ల ఎన్నికల బరిలో నిలిచినాయి. వీటికి అనుగుణంగానే అక్కడ ప్రచారాలు కూడా నిర్వహించడం జరిగింది. మొత్తం మీద అయితే ఏకధాటిగా దాదాపు 88 రోజుల పాటు ఈ ప్రచారంలో దాదాపు వాళ్ళు ఇక్కడ బీజేపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నది. అక్కడ ధన వ్యయం ఎవరిది నుంచి ఖర్చు పెడుతున్నారు అనేది అక్కడ నడుస్తుంటుంది. కాంగ్రెస్ పార్టీ దగ్గర వచ్చేసి మనకి ఎన్నికల కూడా వచ్చేదానికంటే ముందే బాండ్ పేపర్లు బ్యాన్ చేయడం, సీజ్ చేయడం లాంటి కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అక్కడ ఏ విధంగా జరిగిందని చూసుకోవచ్చు. మొత్తం అయితే 4వ తారీఖు నాడు 3 గంటల వరకు ఖచ్చితమైన ఫలితాలు వచ్చే అవకాశం చాలా మటుకు ఉన్నది. ఇక ఇక్కడ నిన్నటికైతే తుది దశ 7వ దశ పోలింగ్ ప్రచారం ముగిసింది. రేపు పోలింగ్ ముగుస్తుంది. ప్రచారం ముగిసింది నిన్నటితో. రేపుతో పోలింగ్ కూడా ముగిసి 4వ తారీఖు నాడు కౌంటింగ్ ప్రారంభం. 4వ తారీఖు నాడు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం వరకు మన TD36 NEWS ఛానల్లో మినిట్ టు మినిట్ ప్రసారం ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ 7 దశల్లో పోలింగ్ నిర్వహణ వచ్చేసి ఖచ్చితంగా ఒక నాలుగో దశ వచ్చేసరికి దక్షిణ భారతదేశంలో ఎన్నికలు అనేవి పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత 5, 6, 7 వచ్చేసి మిగతా రాష్ట్రాలలో ఇప్పటికైతే 57 సెగ్మెంట్లు, 57 లోక్సభ సెగ్మెంట్లలో మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ ఎన్నికల 7వ దశ పోలింగ్ అనేది రేపు జరుగుతుంది. రేపు ఒకటికి పోలింగ్ కార్యక్రమం, పోలింగ్ దశ ముగిసిన తర్వాత 4వ తారీఖు నాడు కౌంటింగ్ ప్రారంభం అవుతుంది.